Ram Talk తిరిగి స్వాగతం. వైజాగ్ డేటా సెంటర్లు నిన్నగాక మొన్న Reliance Brookfield digital retail joint venture 11 billion investments చేసినప్పుడు ఒక్కసారి ఏమిటి అసలు చాలా రకరకాల విమర్శలు వస్తున్నాయి, రకరకాల వార్తలు వస్తున్నాయి అని పరిశోధించడం మొదలుపెట్టాను. దాని ఫలితమే ఈ వీడియో. అసలు వైజాగ్కి నిన్నటి దాకా, 2 నెలల క్రితం దాకా డేటా సెంటర్ మ్యాప్స్లో వైజాగ్ లేనే లేదు, అసలు లేదు. మొత్తం అసలు దేశం మొత్తం మీద డేటా సెంటర్లు ఎంత కెపాసిటీలో ఇప్పటిదాకా ఉన్నాయో తెలుసా? సెప్టెంబర్ 2025 దాకా కేవలం 1.5 గెగావాట్ల కెపాసిటీ, 1.5 గెగావాట్ల కెపాసిటీ మొత్తం భారత్లో. అందులో సగానికి పైగా ముంబైలో ఉన్నాయి, రెండోది చెన్నై, మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి. ఎందుకు నేను ఇది చెప్తున్నాను అంటే ఇవాళ కారణాలు ఉన్నాయి దీనికి. ఎందుకనంటే ప్రధానంగా కేబుల్ బేస్డ్ డేటా సెంటర్స్, దీనికి సీ అంటే మెరైన్ అండర్ గ్రౌండ్ కేబుల్ కావాలి. దానికి ఇన్నాళ్ల నుంచి మనకున్న కనెక్షన్ అంతా ముంబైతో ఉంది, ఆ తర్వాత చెన్నైతో ఉంది. ముంబైలోనే ప్రధానంగా నార్త్లో వర్సోవా బీచ్, అక్కడికే ల్యాండింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ దీంట్లో 17 అంతర్జాతీయ under ground sea cable connections ఉన్నాయి భారత్కి. అందులో ఎక్కువ భాగం ముంబై. సరే, బాంబే చెన్నై తర్వాత కూడా కొచ్చిన్, టుటికోరన్, త్రివేంద్రం వీటిల్లో కూడా కొంత కనెక్షన్స్ ఉన్నాయి. ఇది మొత్తం భారతీయ మ్యాప్. అసలు ఆ పైన ఎటువంటి కనెక్షన్స్, సీ కేబుల్ కనెక్షన్స్ లేవండి. ఇది ప్రపంచంలో విశేషం ఏంటి తెలుసా? మొత్తం ఈ ఇంటర్నెట్ డేటా ప్రొడ్యూస్ అయ్యేది దాదాపుగా 20% మన దేశం నుంచే. కానీ దాన్ని నిల్వ చేసే కెపాసిటీ మన దగ్గర లేదు, కేవలం 3%. 2023లో భారతదేశం ఒక చట్టం చేసింది, భారత ప్రభుత్వం. ఏంటంటే లోకలైజేషన్, డేటా లోకలైజేషన్ చేయాలని చెప్పి, ఇక్కడ డేటా ఇక్కడే అట్టి పెట్టాలని. కానీ అట్టి పెట్టాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా, డేటా సెంటర్ లేవు మనకి. దాన్ని నిల్వ చేసే కెపాసిటీ భారతదేశానికి లేదు, చట్టం అయితే ఉంది.
ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వైజాగ్ డేటా సెంటర్ల గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు ఆ కొరత తీరే అవకాశం ఉంది. ఇప్పుడున్న అంచనాల ప్రకారంగా వచ్చే 2030 లోపు 9 గిగావాట్లకి పెరగబోతుంది ఒక్కసారి 1.5 గిగావాట్ల నుంచి భారత్ డేటా సెంటర్ల కెపాసిటీ. విశేషం ఏంటంటే అందుట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న టార్గెటే 6 గిగావాట్లు. చూడండి, అంటే మూడింట రెండు వంతులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే తీసుకురావాలనే లక్ష్యం పెట్టుకుంది, గోల్ పెట్టుకుంది. మరి నేను ఇప్పుడే చెప్పాను కదా, వైజాగ్ అసలు డేటా సెంటర్ మ్యాప్లో జీరో. కానీ నిన్న జరిగిన ఈ 2 నెలల్లోనండి, మొత్తం గేమ్ చేంజర్ అంతా కూడా 2 నెలల్లో జరిగింది. 2 నెలల్లో 3.767 గిగావాట్లకి ఒప్పందాలు జరిగాయి. సరే, దీనికి కారణం ఏంటనేది మీరు ఆలోచించినప్పుడు ఫస్ట్ కారణం ప్రపోజ్డ్ సీ సబ్ కేబుల్స్. ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి మీరు, నేను ఇచ్చాను. దీంట్లో మెటా, ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా అసలు ప్రపంచంలోనే అతిపెద్ద కేబుల్ సబ్సీ కేబుల్ను నిర్మించబోతుంది. 50,000 కిలోమీటర్లు $10 బిలియన్ ఖర్చుతోటి. America, Brazil, South Africa, India అన్నీ కనెక్ట్ అవుతాయి దీంట్లో 50,000 కిలోమీటర్లు. తర్వాత దీనికి భారత్లో వచ్చి ల్యాండింగ్ స్టేషన్స్ రెండే పెట్టుకుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా 5 సిటీస్లో ఉన్నాయని. కానీ ఈ మెటా వచ్చేసప్పటికి పశ్చిమ తీరాన బాంబే, తూర్పు తీరాన విశాఖని ఎంచుకుంది. అది గేమ్ చేంజర్. సరే, ఆ తర్వాత దీనికి ల్యాండింగ్ స్టేషను ఎవరు తీసుకొస్తున్నారే అంటే సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ అని Sify Technologies, New York based company, దాని సబ్సిడరీ. అది పార్ట్నర్గా cable landing station, open cable landing station, CLS అంటారు దీన్ని. ఇది సిఫీ నిర్మిస్తూ ఉంది ఈ మెటాకి పార్ట్నర్షిప్గా. ఫస్ట్ సీ కేబుల్ రాబోతుంది వైజాగ్కి, ఇదొక కారణం. రెండోది గూగుల్ సబ్సీ కేబుల్స్. దీని గురించి కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది మొత్తం గూగుల్, సరే ప్రపంచంలో దానికున్న కనెక్షన్స్ ఎక్కడా లేవు. అది ఇంటర్నేషనల్ గేట్వే నిర్మిస్తూ ఉంది. ఇప్పటికే చాలా దేశాల్లో, ఆస్ట్రేలియా అయిపోయింది, మాల్దీవ్స్ చాలా చోట్ల చేస్తూ ఉంది. ఇది భారత్లో దీన్ని వైజాగ్కి కనెక్షన్ పెట్టుకుంది తూర్పు తీరాన. ఇది కూడా దీనికి పార్ట్నర్స్ ఎవరయ్యా అంటే భారతీ ఎయిర్టెల్ వాళ్ళు ఇక్కడ కేబుల్ CLS నిర్మిస్తున్నారు. ఇదొక గేమ్ చేంజర్. ఈ రెండు అతిపెద్ద కంపెనీలు కదా. మూడోది రిలయన్స్ జియో. రిలయన్స్ జియో ఈ సంవత్సరం 2 అతిపెద్ద సబ్సీ కేబుల్స్ని ప్రారంభిస్తుంది.
అందులో ఒకటి ఐఏఎక్స్, ఇండియా ఏషియా యాక్సిస్, అంటే ఇండియా నుంచి మొదలై మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియా మొత్తం కవర్ అవుతుంది. రెండోది ఐఈఎక్స్, ఇండియా యూరోప్ ఎక్స్చేంజ్, అది గల్ఫ్ మీదుగా యూరోప్ కవర్ అవుతుంది. ఇది రెండు రిలయన్స్ ఇవి. ఇది వస్తున్న వార్తలు ఏంటంటే ఈ ఐఏఎక్స్ ఏదైతే ఉందో, బాంబే సింగపూర్ కనెక్షన్ ఏదైతే ఉందో, అక్కడ నుంచి ఇది వైజాగ్ కూడా ల్యాండింగ్ స్టేషన్ పెట్టుకుంటుంది అని వార్తలు వస్తున్నాయి. కలకత్తా ఒకటి, వైజాగ్ ఒకటి, అది ఇంకొక కారణం. నాలుగోది సిఫీ టెక్నాలజీస్, ఇందాకనే చెప్పాను కదా సిఫీ టెక్నాలజీస్, వీళ్ళు కూడా సొంతగా సింగపూర్ నుంచి సబ్సీ కేబుల్ ఒకటి వైజాగ్ ల్యాండింగ్ స్టేషన్కి వేస్తున్నట్టు సమాచారం. ఈ నాలుగండి ప్రధానం. అంటే ఏంటి అర్థం అంటే ఒక విధంగా డిజిటల్ గేట్వేకి వైజాగ్ ఒక కేంద్ర స్థానం అయింది, డిజిటల్ గేట్వేగా మారింది వైజాగ్. అది అసలు కారణం. అయితే ఇప్పుడు మీరు అనొచ్చు, ఇదేదో వైజాగే మొదటిసారి రాలేదు, ఇప్పటికే 17 అంతర్జాతీయ సబ్సీ కేబుల్స్ భారత్ నుంచి వెళ్తున్నాయి. భారత్లో ల్యాండ్ స్టేషన్స్ ఉన్నాయి, 14 ల్యాండ్ స్టేషన్స్ ఉన్నాయి, 5 సిటీస్, నేను ఇందాక చెప్పాను కదా 5 సిటీస్లో కూడా ఉన్నాయి. ఇదొక కారణం. సరే, రెండో కారణం ఏంటని చూసుకున్నప్పుడు ఇది నేను చెప్పిన దీంతో పాటు ఏంటంటే ఈ వచ్చిన అవకాశాన్ని అద్భుతంగా ఉపయోగించుకోగలిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వడివడిగా అడుగులు వేసింది. ఒక్క 2 నెలల్లో వైజాగ్ అసలు జీరో ఉన్నటువంటి దాన్ని డేటా సెంటర్స్ రాజధానిగా ఐకాన్గా మార్చేసింది. అదేంటి చూద్దాం ఒకసారి, మీరు అది కూడా ఒకసారి పట్టిక చూస్తే మీకు అర్థమవుతుందండి. గూగుల్ మొత్తం ఇది అదానీ ఎనర్జీస్, క్లీన్ ఎనర్జీని అదానీ నుంచి తీసుకుంటుంది. ఎయిర్టెల్ ఏమో మీకు ల్యాండింగ్ స్టేషన్ ఇస్తుంది. సో రెండిటితో కలిపి గూగుల్ నిర్మించేది 1 gigawatt AI data center, 15 billion investment. రెండోది డిజిటల్ కనెక్షన్, ఇందాకనే చెప్పాను జాయింట్ వెంచర్, ఇది 1 గిగావాట్ 11 బిలియన్లు. తర్వాత సిఫీ ఒకటి 500 మెగావాట్స్ తోటి ఇంకొక డేటా సెంటర్ నిర్మిస్తుంది. ఇది వస్తున్న వార్తలను బట్టి వాళ్ళు నిర్మించి మెటాకి లీజుకి ఇస్తారట, అంటే ఫేస్బుక్కి. దాని కాస్టు 1.7 బిలియన్లు. తర్వాత నెట్లో సెర్చ్ చేస్తే ప్రాజెక్ట్ ఫ్యూజన్, ఇది ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు తోటి ఎంఓయూ చేసుకుంది. 500 మెగావాట్ మొత్తం 2 దఫాలు మొత్తం కలిపి 4.2 బిలియన్ డాలర్లు. టిల్మ్యాన్ గ్లోబల్ హోల్డింగ్స్, ఇది 300 మెగావాట్స్ 1.7 బిలియన్. ఎల్ఎన్టీ కూడా వైజాగ్లో 300, అంటే మొత్తం 2.5 సెంటర్స్, 2.5 బిలియన్ డాలర్లతోటి నిర్మిస్తుంది. ఇది L&T, చాలా పెద్దది అది కూడా ప్రాజెక్టు. అందులో 300 మెగావాట్స్ వైజాగ్, మొత్తం 5 సెంటర్లు నిర్మిస్తుంది L&T. So దీనికి 507 మిలియన్ డాలర్లు. ARCPL, ఇది అనంతరాజ్ క్లౌడ్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది 117 మెగావాట్లతోటి 500 మిలియన్స్. తర్వాత సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్, ఇందాకనే చెప్పాను కదా సిఫీ వాళ్ళు గూగుల్లో భాగంగా దీంట్లో భాగంగా ఒక 50 మెగావాట్ దీన్ని వాళ్ళు ల్యాండింగ్ స్టేషన్ పెట్టడమే కాకుండా 50 megawatt data centre already భూమి పూజ జరిగింది ఇటీవల నారా లోకేష్ దీంతో. దీనికి ఆల్మోస్ట్ ఒక పాయింట్ అంటే 170 మిలియన్ డాలర్లు. ఇదండి మొత్తం ఎంత అయిందండి? 3.767 గిగావైట్స్, 34.77 బిలియన్ డాలర్లు. దాన్ని రూపీలుగా కన్వర్ట్ చేసుకుంటే మనం 3 లక్షల కోట్లకి పైబడుతుంది. నేను 87 రూపాయల కాడికి తీసుకుంటే డాలర్. సో ఇది కాక విశేషం ఏంటంటే TCS hyper vault AI data సెంటర్ని 1.2 గిగావాట్ ప్లాట్ఫామ్ తోటి నిర్మించబోతుంది, అనౌన్స్ చేసేసింది. కాకపోతే వాళ్ళు ఏదో మోడల్ డిఫరెంట్గా ఉంది. వాళ్ళు ఏంటంటే ప్లాట్ఫామ్ తయారు చేసి ఇస్తారు, తర్వాత ఈ టీపీయూలు జీపీయూలు పెట్టుకునేటువంటి కంపెనీ ఏదైనా వస్తే వాళ్ళతో వాళ్ళకి అద్దెకివ్వటమో వాళ్ళతో పార్ట్నర్గా చేరటమో జరుగుతుంది. ఆ మోడల్లో వాళ్ళు అనౌన్స్ చేశారు. ముందు ప్లాట్ఫామ్స్ అయితే కడతారు, ఎక్కడ కడతారు, వెన్యూస్ ఏంటో ఇంకా తెలియలేదు. కాబట్టి నేను దాన్ని దీంట్లో చేర్చట్లేదు. సో మొత్తం ఇది దీని గూగుల్ డేటా ఇదండి. ఇప్పుడు చెప్పండి, డేటా సెంటర్ల రాజధాని, ఎందుకంటే మొత్తం దేశంలోనే 101.5 గిగావాట్లు ఉంటే ఒప్పందాలే ఇప్పుడు 3.5 గిగావాట్లకు పైన ఉన్నాయి వైజాగ్కి. సో ఈ పెట్టుబడుల్లో అంటే ఇవే 3 లక్షల కోట్లు ఉన్నాయి. మరి దీన్ని బట్టి ఏంటంటే ఇది కాక ఇంకా ఉన్నాయండి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వైజాగ్ తర్వాత హైదరాబాదు అమెజాన్ వాళ్ళు అమెజాన్ వెబ్ సర్వీస్ ఉంది, వాళ్ళు క్లౌడ్ బేస్డ్ డేటా సెంటర్, అంటే అది కేబుల్ బేస్డ్ కాదు, క్లౌడ్ బేస్డ్ డేటా సెంటర్. అది దాదాపు 8.3 బిలియన్ డాలర్లు పెడుతున్నారు. అంటే 60,000 కోట్లు సుమారుగా ఇన్వెస్ట్ చేస్తున్నారు హైదరాబాద్లో. దానికి కూడా మనం సంతోషపడాలి, మన తెలుగు రాష్ట్రంలో జరుగుతూ ఉంది అది కూడా. సో ఇది ఇక విమర్శలు చూసుకుందామండి. దీంట్లో ఏంటి వస్తున్నటువంటి విమర్శలు ఏంటనేది ఇది కూడా వడివడిగా మాట్లాడుకుందాం. ఫస్ట్ నెంబర్ 1, వీళ్ళు చెప్పేది ఏంటంటే అత్యధిక విద్యుత్తుని కన్జ్యూమ్ చేస్తుంది.
రెండోది అత్యధిక నీటిని వాడుకుంటుంది, వాస్తవమే. కానీ మీరు ఇంకొకటి గమనించండి, గూగుల్ కానీ డిజిటల్ కనెక్ట్స్ కానీ ఈ 1 గిగావాట్ 1 గిగావాట్ చెప్పినవి కూడా ఎందుకంత కాస్ట్ పెడుతున్నాయి అవి? ఎనర్జీ ఏ ప్రభుత్వం మీద కానీ థర్డ్ పార్టీ ప్రైవేట్ కంపెనీల మీద కానీ ఆధారపడలేదు. వాళ్ళు పార్ట్ అండ్ పార్సిల్గా బిల్డప్ చేసుకుంటున్నారు. ఒకరు అదానితోటి ఒకరు రిలయన్స్ తోటి ఒప్పందం చేసుకుని మొత్తం ఎనర్జీ వరకు పవర్ వరకు ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళే వాళ్ళు స్వయం అంటే సెల్ఫ్ మేడ్ అది. వాళ్ళు ప్రభుత్వం దేశం మీద ఆధారపట్ల, ప్రభుత్వాన్ని అడగట్ల కరెంటు, వాళ్ళకు వాళ్ళు ఉత్పత్తి చేసుకోబోతున్నారు. అది క్లీన్ ఎనర్జీని. ఎక్కడుందండి ఇంకా సమస్య అక్కడ? రెండోది నీళ్ళు అంటారా? ఖచ్చితంగా పోలవరం ఎడమ కాలువ వస్తుంది ఖచ్చితంగా, మరి తప్పదండి. మీకు నిన్నటిదాకేం పెట్టుబడులు రాలేదంటారు, పెట్టుబడులు వస్తేనేమో ఏమో దాని మీద అనుమానాలు, సందేహాలు, విమర్శలు. ఎలా అంటే దీనికి అర్థం ఉండాలి కదా. ఒక ఇది నేను ఇక్కడ యాష్బర్న్ ప్రస్తుతం అక్కడ లేను కానీ మళ్ళీ వెళ్తున్నాను వారంలో. యాష్బర్న్ హ్యాండన్ పక్కన ఆ లౌడెన్ కౌంటీలో ఎక్కువ డేటా సెంటర్లు ఉన్నాయి, నాకు తెలుసు అదంతా కూడా. కాబట్టి ఇదేదో అసలు అవి రావటం వల్ల ఇప్పుడు వర్జీనియా అద్భుతమైనటువంటి క్లైమేట్ ఉన్నటువంటి ఏరియా, మరి ఇదంతా రాంగ్ ప్రొజెక్షన్స్ అన్నీ ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ ఉంటానే ఉంటారు. రెండోది ఉద్యోగాల కల్పన ఒప్పుకుంటాను నేను, ప్రత్యక్ష ఉద్యోగాలు మరీ ఎక్కువ ఉండవు ఖచ్చితంగా, కాకపోతే పరోక్ష ఉద్యోగాలు విపరీతంగా ఉంటాయి. ఉదాహరణకు గూగుల్ ఈ డిజిటల్ కనెక్షన్ పెట్టుకునేటువంటి ఎనర్జీ తీసుకొస్తున్నారు కదా, ఎనర్జీ కూడా వాళ్ళే తయారు చేసుకుంటున్నారు కదా, ఎంతమంది ఉద్యోగాలు వస్తాయండి దాంట్లో ఆలోచించండి. 6 గిగావాట్ వాళ్ళు తీసుకుంది, డిజిటల్ కనెక్షన్ తీసుకుంది 6 గిగావాట్ రిలయన్స్ నిర్మించబోతుంది. అటువంటిదే అదాని కూడా. సో మీకు అట్లనే మీరు కూలెంట్, దీన్ని కూల్ చేసేటువంటి ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా మనుషులు అవసరం ఉంటుంది. చాలా ఉన్నాయి దీంట్లో పరోక్ష ఉద్యోగాలు చాలా ఉన్నాయి. సరే, మూడోది అసలు అంతకన్నా ఇంకొకటి అండి, అసలు మీరు ఈ కన్స్ట్రక్షన్కి ఎంతమంది లేబర్ అవసరం అవుతారు అనుకుంటారు? హ్యూజ్ డిమాండ్ లేబర్కి, అంటే ఎప్పుడూ లేనంతగా మళ్ళా ఒక పెద్ద డిమాండ్ క్రియేట్ అవుతుంది లేబర్కి, అన్స్కిల్డ్ లేబర్కి కూడా. సరే, అదొకటి. మూడోది విదేశీ పెట్టుబడులండి. మనం రూపీ వాల్యూ పడిపోతుందని ఒకవైపు చెప్తున్నాం, ఫారెక్స్ రిజర్వ్స్ ఎంత పెరిగితే దేశానికి అంత మంచిదని చెప్తున్నాం.
నేను చెప్పిన 3 లక్షల కోట్ల రూపాయల్లో ఓకే, అంతా విదేశీ పెట్టుబడి కాదు. ఎందుకంటే ఖచ్చితంగా కొన్ని అదాని, రిలయన్స్ వాళ్ళు ఇక్కడే పెడతారు పెట్టుబడులు, ఆ పార్ట్నర్స్ కొంత వాళ్ళు తీసుకొస్తున్నారు. 50% వేసుకోండి, 1.5 లక్షలు వేసుకోండి. సరే, ఆ 1.5 లక్షల కోట్ల పెట్టుబడులు విదేశాల నుంచి రావటం అనేది అతిపెద్ద ఎఫ్డిఐయా కాదా? అది దేశానికి ఉపయోగపడుతుందా లేదా? ఎందుకు ఆలోచించరు ఇవన్నీ కూడా? రాకపోతే రాలేదంటారు. అరే, విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి అంటే ఆహ్వానిద్దాం. నాలుగోది, అసలు ఇది కూడా చివరగా చెప్పి నేను ముగిస్తాను. వైసీపీ రాజకీయ విమర్శలు చేస్తుంది. ఏమంటుంది? మా హయాంలోనే వీటికి అంకురార్పణ జరిగింది అంటున్నారు. ఏమేంటో చూస్తారు. రిలయన్స్ అదానిని గురించి మాట్లాడుతున్నారు. ముందుగా రిలయన్స్ జియోని గురించి చెప్తున్నారు. మాది 2021లోనే వాళ్ళు పెట్టడానికి సంకల్పం తీసుకున్నట్టుగా పేపర్ ప్రకటనలు, పేపర్లో వచ్చిన వార్తలు చూపిస్తున్నారు. నేను ఇంకొక వార్త చూపిస్తా, ఎవరైనా నెట్లో కొట్టుకోండి మీరు. submarinenetwork.com, ఇది subsea cables, underground cables సంబంధించి ఒక reliable authenticated website submarinenetwork.com. దాంట్లోకి వెళ్ళండి. 2018 డిసెంబర్ 17వ తేదీనే సర్వేష్ చటోపాధ్యాయ, డాక్టర్ సర్వేష్ చటోపాధ్యాయ ఓ పెద్ద వ్యాసం రాశాడు. మన దేశంలో ఉన్నట్టు సబ్సీ కేబుల్స్ ఎన్ని, రాబోయే ఏంటి, అన్నిటిని గురించి రాశాడు. నేను చెప్పేది 2018 డిసెంబర్ 17, అప్పటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఉంది ఈ వ్యాసం రాసేరోడికి. కావాలంటే ఆ వ్యాసంలో చూసుకోండి. దానికి క్లియర్గా పట్టిక కూడా ఇచ్చాడు. అండర్ ప్రపోజ్డ్ ఎక్కడున్నాయి, ఆల్రెడీ ఆపరేషన్లో ఎక్కడున్నాయని. అందుట్లోనే విశాఖపట్నం అండర్ ప్రపోజల్ కింద రిలయన్స్ జియో వాళ్ళు స్టార్ట్ చేస్తున్నట్టు రాశారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు మరి ఫస్ట్ ఫేజ్లో మొదలుపెట్టాడు అనుకుందామా? అంటే ఈ వాదనలకు అర్థం లేదు. కంపెనీ ప్రపోజల్స్ వాళ్లకుండే అడ్వాంటేజెస్ని బట్టి, వైజాగ్ లొకేషన్ బట్టి వాళ్ళు అనుకోని ఉండొచ్చు. మెటీరియలైజ్ అయినప్పుడే లెక్క. రిలయన్స్ ఈ రోజుకి డేటా సెంటర్ మెటీరియలైజ్ అయింది. నాకు వచ్చినప్పటికీ అసలు అది సబ్సీ కేబుల్ వాళ్ళు వేస్తున్నారా, మెటా దగ్గర నుంచి పార్ట్నర్షిప్ తీసుకుంటున్నారా ఇంకా నాకు తెలియదు. కాబట్టి లేని దాన్ని ఉన్నట్టుగా చేసుకోవటం అనేది అనవసరం. నేను చెప్పిన దాని ప్రకారంగా మీరు చెప్పే వాదన ఎట్లయితే 2018 డిసెంబర్లోనే రిలయన్స్ ప్రపోజ్ చేసినట్టుగా వ్యాసాల్లో ఉంది. సరే, రెండోది అదానీని గురించి మాట్లాడదాం. అదాని 2020లో ఒప్పందం అయిందండి. 2020లో ఒప్పందం అయితే 2023 దాకా అసలు భూమి పూజే జరగలేదు. 3 సంవత్సరాలు. ఎవరిదండి లోపం? సరే, అదేమన్నా మెటీరియలైజ్ అయిందా? కాలేదు. అయినా అనుకుందామండి. కానీ దాని కెపాసిటీ ఎంతండి? 300 మెగావాట్లు. మొత్తం పూర్తి అయితే, ఫైనల్ ఫేజ్ అయిపోతే 300 మెగావాట్ల కింద ఆ ఒప్పందం.
ఒప్పందం అది ఆ రోజు వాళ్ళు చెప్పి వాళ్ళ అనౌన్స్మెంటు. కానీ ఇవాళ వచ్చింది ఎంతండి? గూగుల్ 1 గిగావాట్. అదెక్కడా ఇదెక్కడా? సరే, వచ్చి మెటీరియలైజ్ అయినప్పుడే లెక్కండి. మీరు అది మెటీరియలైజ్ అవ్వలే, భూమి పూజ చేశారనుకున్నా 1 గిగావాట్ ఎక్కడా, 300 మెగావాట్లు ఎక్కడా? మనం వచ్చిన దాన్ని హర్షించడం నేర్చుకుందామండి. అయినా ఎప్పుడుదంటే 2020 నుంచి 2024 4 సంవత్సరాలు మీరు ఉన్నారు కదా, 4 సంవత్సరాల్లో దాన్ని మెటీరియలైజ్ చేసి కింద కన్స్ట్రక్షన్ ఎందుకు చేయించుకోలేకపోయారు? అది మీ వైఫల్యమా కాదా? మరి ఇవాళ వీళ్ళు వచ్చేసి 1.5 ఇయర్లో 3.5 గిగావాట్లకు పైగా ఒప్పందాలు చేసుకోగలిగారు. ఇందులో కొన్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల చాలా వరకు ప్రోగ్రెస్ ఉంటుంది. అంటే మీకు ఆ రోజు మీరు ఒప్పుకోవాలి, ఆ రోజు మీ ప్రాధాన్యత ఇది కాదు. ఏదో వచ్చిన వాళ్ళు దీన్ని మీరు చేసుకోవచ్చు, కానీ ప్రాధాన్య రంగంగా పెట్టుబడులను మీరు ఏ రోజు తీసుకోలేదు. నిన్న రాజోల్లో అనుకుంటా పవన్ కళ్యాణ్ చెప్పిన మాట వాస్తవం. మీరు 100% సంక్షేమం మీద కాన్సన్ట్రేట్ చేశారు, అభివృద్ధి మీద, అభివృద్ధికి 0 కాన్సన్ట్రేషన్ పెట్టారు. అంటే 5 సంవత్సరాలు కాబట్టి కొన్ని వస్తాయి, రావని అంటాం కరెక్ట్ కాదు, వచ్చి ఉంటాయి, కానీ మీ ప్రాధాన్యత లేదు, ప్రయారిటీ లేదు. కానీ ఇవాళ ప్రభుత్వం నిద్ర లేస్తే నిద్ర పనుకుంటే పెట్టుబడుల గురించి ఆలోచిస్తూ ఉంది. అట్లానే వస్తున్నాయి కూడా. మనకి క్లియర్గా అర్థమవుతున్నప్పుడు ఇన్ని లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నప్పుడు మీరు దాన్ని దీన్ని పోల్చి మేమే చేసాం అప్పట్లో అనే దానికి అసలు అర్థమే లేదు. రాజకీయాలు కొద్దిసేపు పక్కన పెడదాం. మన వైజాగ్లో ఈ డేటా సెంటర్సు 3 లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షిస్తే, వైజాగ్ మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా మారితే ఆనందిద్దామా వద్దా చెప్పండి? పొగుడుదామా వద్దా చెప్పండి? ప్రతి ఒక్కరిని షేర్ చేసుకుందామా వద్దా చెప్పండి? అరే సంతోషిద్దామండి. మన రాష్ట్రం డెవలప్ అవుతుంటే ఈ కువిమర్శలు ఎందుకు అంటున్నాను నేను? నిజం చెప్పాలంటే సంబంధిత IT శాఖ మంత్రిగా నారా లోకేష్కి అభినందనలు. చంద్రబాబు బ్రాండ్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని శభాష్ అందాం. అది ఒక్కటే దీనికి సమాధానం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.